ప్రకాశం జిల్లాలో ఎన్నికల కోడు ఉల్లంఘన కింద పోలీస్ ఎస్ఐపై వేటు పడింది గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణ స్టేషన్లో ఎస్ఐ గా పనిచేస్తున్న ఖాజాబాబు తన స్వగ్రామం మయన ప్రకాశం జిల్లా కురిచేడుల్లో ఓటు వేసేందుకు ఓ పార్టీ నాయకుడి వద్ద ఐదు వేలు రూపాయలు లంచం తీసుకుని పోలీసులకు చిక్కాడు దీంతో విచారించిన ఉన్నతాధికారులు కోడు ఉల్లంఘన కింద ఖాజాబాబును సస్పెండ్ చేస్తూ ఐజీ ఉత్తర్వులు జారీ చేశారు